ప్రసిద్ధి చెందిన మంగళగిరి పుణ్యక్షేత్రంకు సంబంధించిన ఆలయ ఈవోగా కోగంటి నియమితులయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయానికి కొత్త ఈవోగా కోగంటి సునీల్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఓం లక్ష్మీ గణపతాయ నమః. నేను సునీల్ కుమార్ కోగంటి. నేను ప్రస్తుతానికి కంటరాజు కొండూరు మహంకాళి అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఫుల్ ఎడిషనల్ ఛార్జ్గా ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. శ్రీ రామకోటిరెడ్డి గారు రిటైర్ అవటం వల్ల వారిని నేను రిలీవ్ చేయవలసిందిగా కమిషనర్ గారి ఉత్తర్వులకు లోబడి నేను ఇక్కడ ఈ రోజున పదవి బాధ్యతలు స్వీకరించి ఉన్నాను. ఇక్కడ నుంచి నేను ఫుల్ ఎడిషనల్ ఛార్జ్తో ఈవోగా ఇక్కడ కొనసాగుతాను. ఇక్కడ నుంచి ఈ దేవాలయ అభివృద్ధికి పూర్తిగా నా సహాయ సహకారాలు, మిగతా వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఉంటాయని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.
ఇదిలా ఉండగా మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సహాయ కమిషనర్గా పనిచేసిన అన్నపరెడ్డి రామ్కోట్ రెడ్డి శనివారం ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా రామ్కోట్ రెడ్డిని దేవస్థానం అర్చక బృందం సిబ్బంది సన్మానించారు. అనంతరం వారు మాట్లాడారు.
దాదాపుగా 4-5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు మనం మన ఈవో గారితో కలిసి ఎంతో సహాధ్యాయంగా అందరం కలిసిమెలిసి మన అనుకుంటూ ఈనాడు దాకా ఇవాటి దాకా కూడా మనం ఈవో గారితో కలిసిమెలిసి పనిచేసాం. కాకపోతే ఒకప్పుడు మనకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా మళ్ళీ మళ్ళీ మనల్ని మంచిగా కలుసుకుంటూ చూసుకుంటూ మనల్ని ఎంతో ఇంతిగా మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనల్ని చక్కగా చూసుకున్నటువంటి మన ఈవో రామకోటి రెడ్డి గారు ఈనాడు పదవీ విరమణ చెందుతూ ఉన్నారు. కాబట్టి అంటే ఆయన ఇంకా మనకి ఇంకొన్నాళ్ళు ఉంటే మనకి అలా చాలా సంతోషం అని అనుకుంటూ, కానీ అవకాశం లేనందున ఇవాళ ఆయన పదవీ విరమణ చెందుతున్నారని బాధపడుతూ, అయినా సరే మనం పంపించాలి కాబట్టి మన బాధ్యతగా ఇవాళ ఆయన్ని వీడ్కోలు చెప్తూ ఎంతో ఆనందంగా సంతోషంగా మరి విశ్రాంత సమయం అంతా కూడా భగవంతుని సేవ చేసినటువంటి మన ఈవో గారు సుఖ సంతోషాలతో విరజిల్లాలని, మనల్ని అందరినీ కూడా ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ.
మన మంగళాద్రి క్షేత్రంలో గత 7 సంవత్సరాలుగా 8 సంవత్సరాల నుంచి కూడా మన ఈఓ గారుగా, అదేవిధంగా ప్రమోషన్తో అసిస్టెంట్ కమిషనర్గా మన దేవాలయంలో అన్నపరెడ్డి రామకోటి రెడ్డి గారు స్వామివారి యొక్క సేవలు చేస్తూ, అదేవిధంగా దేవాలయకు వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని కానీ ఆయన యొక్క తీర్థ ప్రసాదాలు కూడా భక్తులందరికీ అందే విధంగా కృషి చేసి పర్యవేక్షణ చేస్తూ ప్రతినిత్యం కూడా స్వామి సేవలో ఉన్నారు. ఈ రోజున రామకోటిరెడ్డి గారు పదవీ విరమణ చెందడం మాకు అందరికీ కూడా దేవస్థాన సర్వసిబ్బంది కూడా కొద్దిగా బాధాకరంగా ఉంది. కానీ అది ఉద్యోగరీత్యా తప్పనటువంటిది. వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన విధంగా రాముడు శివుడు పేరు కలిపి పెట్టారు, రామకోటేశ్వరరావు. రాముడుగా ఈ యొక్క బాధ్యత అందరినీ కూడా చేసి అందరినీ కూడా క్రమశిక్షణలో పెట్టి అరిచిన విధంగా అరిచినప్పుడు కూడా కోపంగా ఉన్నా కానీ శివుడులాగా మళ్ళీ ఆప్యాయతగా దగ్గరగా తీసుకొని వాళ్ళందరినీ అందరినీ కూడా ఈ మార్గంలో మీరు వెళ్ళండి, అది చేయడం తప్పని చెప్పి చెప్పటం, మమ్మల్ని అందరినీ కూడా ఒక మార్గంలో నడిపి భక్తులందరికీ కూడా సేవ చేసే విధంగా మేము ఎప్పుడైనా సరే కొద్దిగా భక్తుల్ని ఇబ్బంది పెట్టినా కానీ ఇసుక్కున్నా కానీ వాటి నుండి మమ్మల్ని మళ్ళీ ఎమ్మటే అరిచి వాళ్ళందరినీ ఈ విధంగా భక్తులు దర్శనం చేయించాలని చెప్పేసి మా అందరినీ కూడా ఒక మార్గంలో పెట్టటువంటి.
ఇకపోతే మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టిన కోగంటి సునీల్ కుమార్ను శనివారం మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ మన్నెం రమేష్ బాబు కలిసి అభినందించారు. టీడీపీ పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు కూడా కొత్త ఈవోను అభినందించారు.